డియర్ ఫ్యాకల్టీ, ఇప్పటి వరకు మనము స్టూడెంట్స్కి హెల్ప్ఫుల్గా ఉండే వీడియోస్ మాత్రమే చేశాము. So today for the first time ఫ్యాకల్టీకి కూడా యూస్ఫుల్గా ఉండే కొన్ని వీడియోస్ చేయాలి అన్న ఇంటెన్షన్తో ఈ ఫస్ట్ వీడియోని అప్లోడ్ చేస్తున్నాను. ఇక్కడ మీరు చూసే ప్రోడక్ట్ వచ్చేసి చాక్ పీస్ హోల్డర్. యాక్చువల్గా మనలో అవుట్ ఆఫ్ 100% 98% ఎవరికి ఈ ప్రోడక్ట్ గురించి అసలు ఐడియా ఉండదు. ఒకవేళ ఈ ప్రోడక్ట్ గురించి ఐడియా ఉన్నప్పటికీ కూడా చాలామంది ఈ ప్రోడక్ట్ని యూజ్ చేయడానికి ఇంట్రెస్ట్ చూపించరు. బట్ ఈరోజు నేను ఈ ప్రోడక్ట్ మనం అందరం కూడా ఫ్యాకల్టీ ఎవరైతే టీచింగ్ ఫీల్డ్లో ఉన్నారో వాళ్ళు ఎందుకు యూజ్ చేయాలి అన్నది క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో మీరు కనుక ఇక్కడ చూసినట్లయితే ఇది DOMS company chalk holder. So ఇక్కడ మీకు క్లియర్గా రాసుంది టీచర్స్ కేర్ అని. It's a caring product. ఎందుకంటే యాక్చువల్గా మనం యూజ్ చేసేటువంటి ఈ chalk piece of chalk ఏదైతే ఉందో దీని composition of chemical calcium carbonate CaCO3, right? ఈ calcium carbonate composition of chemical అనేది స్కిన్కి చాలా హార్ష్గా ఎఫెక్ట్ చూపిస్తుంది. మీరు daily suppose morning to evening ఒక 5 అవర్స్ టీచింగ్ చేశారనుకోండి, మీరు ఇలాగే ఇదే పొజిషన్లో ఈ పీస్ ఆఫ్ చాక్ని 5 అవర్స్ మీ ఫింగర్స్ మధ్యలో ఇలా హోల్డ్ చేసి పెడతారు. So it is nothing but direct contact with your skin. So ఇలాగా మీరు డైలీ 5 అవర్స్ చొప్పున మంత్లీ అండ్ ఇయర్లీ ఎన్ని గంటలు డైరెక్ట్ కాల్షియం కార్బోనేట్ కెమికల్తో కాంటాక్ట్లో ఉంటున్నారో మీరే ఒక్కసారి అంచనా వేసుకోండి. ఆ తర్వాత ఈ కాల్షియం కార్బోనేట్ మన స్కిన్ మీద ఎలాంటి ప్రభావం చూపిస్తుంది అంటే, సపోజ్ ఎవరైనా కానీ ఈ కాల్షియం కార్బోనేట్ని డైరెక్ట్ అదే పనిగా ప్లెంటీ ఆఫ్ అవర్స్ కాంటాక్ట్లో ఉంచడం వల్ల మనకి ఈ స్కిన్ ఏదైతే ఉంటుందో ఆ స్కిన్ లేయర్స్ అనేవి డ్యామేజ్ అవుతాయి. ఫస్ట్ స్కిన్ సెల్స్ ఏవైతే ఉన్నాయో అవి ఈ కాల్షియం కార్బోనేట్ కెమికల్ వల్ల డ్యామేజ్ అవ్వడం జరుగుతుంది. అండ్ స్లోగా ఇదే process again and again skin cells మీద ఎఫెక్ట్ చూపించడం వల్ల డెఫినెట్గా మీ స్కిన్ అనేది రఫ్గా తయారవుతుంది అండ్ డ్రై అవుతుంది. కొన్ని విషయాల్లో, కొన్ని సందర్భాల్లో ఈ స్కిన్ టిష్యూస్ అనేవి పొలుసులుగా ఊడిపోవడం కూడా జరుగుతుంది. సో మనమేమనుకుంటామంటే ఇది న్యాచురల్గా ఏదో వేడి చేయడం వల్ల ఊడిపోతుంది అనుకుంటాం. బట్ ఇదే కండిషన్ని మీరు కనుక నెగ్లెక్ట్ చేసినట్లయితే మీకు స్కిన్ క్యాన్సర్ వచ్చేటువంటి అవకాశం కూడా ఉంటుంది. సో ఇలాంటి ప్రాబ్లమ్స్ని మీరు అవాయిడ్ చేయాలంటే ఈ చాక్ హోల్డర్ని యూజ్ చేయాలి. సరే, ఈ చాక్ హోల్డర్ యొక్క ఆపరేషన్ ఎలా ఉంటుందో చూద్దాం. సపోజ్ మనమందరికీ తెలుసు లిడ్ పెన్సిల్ ఏదైతే ఉందో అదే ఫినామినా ఇక్కడ కూడా. సో మనం లిడ్ పెన్సిల్కి ఏదైతే హోల్డర్కి సేమ్ ఫినామినా ఇక్కడ కూడా ఉంటుంది. సపోజ్ ఈ హోల్డర్ మీకు చూసినట్లయితే మీరు హోల్డర్ని ఇన్సర్ట్ చేయడం కోసం బ్యాక్ సైడ్ మీకు ఇచ్చేటువంటి ఈ ఎనేబులింగ్ని ప్రెస్ చేయాలి. ఇలా ప్రెస్ చేస్తే మీకు ఫ్రంట్ సైడ్ ఈ ఓపెన్ అప్ విండో అనేది అవైలబుల్గా ఉంటుంది. సో ఇందులో మీరు యాజ్ యూజువల్ ఏదైతే చాక్ మీరు యూజ్ చేస్తున్నారో దాన్ని ఇన్సర్ట్ చేయొచ్చు. అండ్ ఆఫ్టర్వర్డ్స్ ఇక్కడ చాలామందికి ఉండేటువంటి అపోహ ఏంటి అంటే ఈ చాక్ హోల్డర్ సైజ్ అనేది చాలా లావుగా ఉండడం వల్ల రైటింగ్కి ప్రాబ్లంగా ఉంటుందేమో అని. యాక్చువల్గా మీరు ప్లెయిన్గా ఉండేటువంటి పీస్ ఆఫ్ చాక్తో రాస్తే ఉండేటువంటి కన్వీనియన్సీ కంటే ఈ హోల్డర్తో రాసేటప్పుడు ఉండే కన్వీనియన్సీనే ఎక్కువ. ఎందుకంటే సపోజ్ మీరు చాక్ పీస్ని ఇలాగే, పీస్ ఆఫ్ చాక్ని ఇలాగే పట్టుకొని ఇలాగే రాసినప్పుడు ఇది ఇలా తునిగిపోయేటువంటి ఛాన్సెస్ ఉంటాయి. బట్ హోల్డర్లో మీకు ఎంత కావాలో అంతవరకు మాత్రమే మీరు ఉంచుతున్నారు కాబట్టి అది అంతవరకు సేఫ్గా ఉంటుంది, తునిగిపోయేటువంటి ఛాన్సెస్ చాలా తక్కువగా ఉంటాయి. ఇన్ కేస్ మీకు ఈ ఏదైతే ఏరియా ఆఫ్ చాక్ ఉందో అది ఒకవేళ అయిపోతే, రాసి రాసి అయిపోతే మీరు మళ్ళీ దాన్ని యాజ్ యూజువల్ ఇలాగా ప్రెస్ చేసి ముందుకు తీసుకొచ్చుకోవచ్చు. సో ఇది యాజ్ యూజువల్గా మనకి లిడ్ పెన్సిల్ ఎలాగైతే పనిచేస్తుందో సేమ్ అలాగే పనిచేస్తుంది. ఇన్ కేస్ మీకు 2-3 క్లాసెస్ వరుసగా ఉంటే 2-3 గంటలు మళ్ళీ మళ్ళీ మీరు చాక్ పీస్ని వెతుక్కునే పని లేకుండా, ఎవరిని అడిగే పని లేకుండా 1కి 2 చాక్ పీసెస్ లోపల ఇలాగా ఇన్సర్ట్ చేసేయచ్చు. సో that మీకు 2-3 అవర్స్ వరకు కూడా చాక్ పీస్ ఫెసిలిటీ అనేది అన్ఇంటరప్టెడ్గా ఉంటుంది. అండ్ నెక్స్ట్, ఈ రోజుల్లో మనందరికీ తెలుసు, ఈ రెండు పీస్ ఆఫ్ చాక్స్ చూస్తే ఒకటి డస్ట్ అండ్ అనదర్ డస్ట్లెస్. మనకి డస్ట్ పీస్ ఆఫ్ చాక్ అనేది ఎప్పటి నుంచో ఉంది. ఇది వెయిట్లో కూడా చాలా తక్కువ వెయిటేజ్ ఉంటుంది. వేరాజ్ ఈ పీస్ ఆఫ్ చాక్ ఏదైతే ఉందో ఇది నాన్ డస్ట్. అంటే మీరు రాసినా కానీ ఈ చాక్తో ఎలాగైతే డస్ట్ వస్తుందో అంత డస్ట్ రాదు. And coming to this one, ఇందులో కంప్లీట్గా కాల్షియం కార్బోనేట్ CaCO3 ఉండదు. ఇందులో 2 to 4% of mineral కూడా ఉంటుంది. సో వన్ కంపారిటివ్లీ మీకు డస్ట్ అండ్ డస్ట్లెస్ ఈ రెండు పీస్ ఆఫ్ చాక్స్లో డస్ట్లెస్ పీస్ ఆఫ్ చాక్ అనేది బెటర్. అండ్ ఒకవేళ ఎవరైనా డస్ట్ పీస్ ఆఫ్ చాక్ వాడాలి అనుకున్నా కానీ మాస్క్ పెట్టుకోవడం బెటర్. ఎందుకంటే ఇన్ కేస్ మీరు ఇలాగే డైలీ ఎక్స్పోజర్ ఉంటే ప్రతిరోజు కూడా మీ శ్వాస ద్వారాగా లంగ్స్లోకి ఈ కాల్షియం కార్బోనేట్ కొద్ది కొద్దిగా వెళ్ళి మీకు లంగ్స్కి అండ్ రెస్పిరేటరీ సిస్టమ్కి ఉండేటువంటి ప్రాబ్లమ్స్ని క్రియేట్ చేస్తాయి. And in some severe cases చాలామందికి కూడా లంగ్స్ క్యాన్సర్ వచ్చేటువంటి అవకాశం కూడా ఉంటుంది. అండ్ మైనర్ మైనర్ ఇష్యూస్ వచ్చేసి డస్ట్ ఎలర్జీ. అండ్ చాలామంది కూడా ఒక 2-3 క్లాసులు చెప్పిన తర్వాత మీరు లంచ్ చేయడానికి ముందు హ్యాండ్ వాష్ లేదంటే శానిటైజరు వేసి చేతులు కడుక్కుంటారు. ఎందుకంటే ఈ విధంగా పీస్ ఆఫ్ చాక్ యొక్క పౌడర్ మీకు అంటుకుంటుంది కాబట్టి. సో మీరు ప్లెయిన్ వాటర్తో హ్యాండ్ వాష్ చేసినట్లయితే మీకు అంత సేఫ్టీ ఉండదు. మీరేం చేస్తారు, బట్ న్యాచురల్గా ఒక శానిటైజరు లేదంటే హ్యాండ్ వాష్ యూజ్ చేస్తారు. మీరు శానిటైజరు హ్యాండ్ వాష్ యూజ్ చేశారు అంటే డెఫినెట్గా ఆ శానిటైజర్ స్మెల్ లేదంటే ఈ హ్యాండ్ వాష్ స్మెల్ మీరు తినే ఫుడ్లో కూడా ఫస్ట్ 2-3 ముద్దలు అలాగే అనిపిస్తుంది. అంటే మీరు తినే కర్రీ, మీరు తినే ఆ ఫుడ్ యొక్క ఫ్లేవర్కి బదులుగా హ్యాండ్ వాష్ ఫ్లేవర్ అనేది వస్తుంది. మళ్ళీ ఇక్కడ హ్యాండ్ వాష్ కానివ్వండి, శానిటైజర్ కానివ్వండి, ఇవి కూడా కెమికల్స్. సో ఇవన్నీ మీరు ప్రివెంట్ చేయాలి అంటే ఈ చాక్ హోల్డర్ని యూజ్ చేయడం అనేది చాలా యూస్ఫుల్ అండ్ కేర్ ఓరియంటెడ్. మన గురించి మనం కేర్ తీసుకోకపోతే ఎవరు కేర్ తీసుకోరు. మనకి మంచి స్లోగన్ ఒకటి ఉంది, prevention is better than cure. ఏదైనా జరిగిపోయిన తర్వాత బాధపడడం కంటే కూడా అది జరగకుండా జాగ్రత్త పడడం అనేది గొప్ప విషయం. I hope ఈ వీడియో తర్వాత ఫ్యాకల్టీ చాలా వరకు కూడా ఈ హ్యాబిట్ని అడాప్ట్ చేసుకుంటారు అని ఆశిస్తున్నాను.